ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులపై వ్యక్తిగత దూషణలకు దిగితే సహించమని వైసీపీ నేతలు హెచ్చరించారు. కపిలేశ్వరపురం మండలంలోని అంగర్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జడ్పీటీసీ పుట్టపూడి వీరవెంకట సూర్యనారాయణ, ఎంపీపీ సాకా శ్రీనివాస్, మాజీ ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, వైసీపీ మండల అధ్యక్షులు Gutam Satyanarayana, whip Palivela Madhu, market committee మాజీ చైర్మన్ నక్కా సింహాచలం తదితరులు మాట్లాడారు. ఎమ్మెల్సీ తోట మాటలను MLA Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla లీలాకృష్ణలు వక్రీకరించి వ్యక్తిగత దూషణలకు పాల్పడడం సరికాదన్నారు.
వివరణ క్లారిటీగా ఇవ్వట్లేదు. పరిపాలన ఒకటే మారిందా, రెవెన్యూ పరిపాలన ఒకటే మారిందా, నియోజకవర్గం మారిందా అన్న సందిగ్ధంలో ఉన్నారు. అది క్లారిటీగా ప్రజలకు అర్థం అవ్వలేదు. ముఖ్యంగా దాని గురించి వివరణగా మాట్లాడారు తప్ప దాని గురించి ఎక్కడెక్కడికో రాజకీయంగా వెళ్ళవలసిన పని లేదు. ఇంకోటి, మన ఎమ్మెల్యే గారు తీర్మానం ఇమ్మన్నారు. స్థానిక ఎలక్షన్లో కానీ, మండల ఎలక్షన్లో కానీ, జడ్పీటీసీలో కానీ, మున్సిపాలిటీలో కానీ అన్నీ కూడా వైసీపీలు తీర్మానం కావాలంటే మా ఎమ్మెల్సీ గారిని అడిగితే ఇవ్వండి తీర్మానం అని చెప్పాడు ఆయన. దాని గురించి తీర్మానాలు ఇవ్వడం జరిగింది. ఇది మీరు ఒక్కరే తీసుకున్న నిర్ణయం ద్వారా మారిందంటే చాలా సంతోషం. మార్చడానికి మీరు ప్రయత్నం చేశారు, ఆ ప్రయత్నం ఫలించింది. కానీ ఎంపీ ఎలక్షన్లో మనం కోనసీమలో ఉన్నామా రాజమండ్రిలో ఉన్నది కూడా క్లారిటీ రాలేదు కదా, దాని గురించి వివరణ అడిగారు. మరీ ముఖ్యంగా ఆర్టీఓ ఆఫీస్ మనకి రామచంద్రపురం, మనకి రాజమండ్రి కంటే రామచంద్రపురం దగ్గర. ఇప్పుడు రాజమండ్రిలో మన కావలసిన రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన పరిపాలనా విధానం అన్నీ కూడా మన రాజమండ్రి మనకి అంత దూరం అయినప్పటికీ అక్కడ రాజమండ్రి సంబంధించిన మండపేట మండలం, కేశవరం అన్నిందరు కూడా దగ్గరగా ఉంటుంది. అది సబు. తర్వాత మన అద్దింకోరలంక, వీధివారలంక అన్నీ కూడా కోనసీమగా అనుకూలంగా ఉంటాయి. కానీ ఏది ఏమైనప్పటికీ ఎక్కువ భాగం మన రాజమండ్రి అయితేనే బాగుంటుందని చెప్పేసి దానికే ఆమోదయోగ్యం. మీరు కృషి చేసినందుకు చాలా సంతోషం. దీన్ని ఎక్కడెక్కడికో రాజకీయాలు తీసుకెళ్ళి ఎవరెవరిని ఎక్కడెక్కడికో తవ్వుతామన్న మాట. ఇంకో విషయం చెప్తాను మీకు. ఎక్కడి నుంచి హైదరాబాద్ నుంచి వచ్చి మన పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేసి ఆయన ఒక ఎమ్మెల్యేగా నెగ్గి మినిస్టర్ అయ్యాడు ఆయన. అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు చంద్రగిరి నుంచి వెళ్ళి కుప్పంలో పోటీ చేశాడు ఆయన. అక్కడ ఆయన పోటీ చేయడం జరిగింది. అదే మన లోకేష్ గారు హైదరాబాద్ నుంచి వచ్చి మంగళగిరిలో పోటీ చేశాడు ఆయన. ఆయన అక్కడి నుంచి వచ్చి పోటీ చేశాడు ఆయన. అదేవిధంగా మన అమలాపురం నుంచి వచ్చి మన రామచంద్రపురం సుభాష్ గారు పోటీ చేసి మినిస్టర్ అయ్యాడు ఆయన. ఎవరు ఎక్కడికైనా ప్రజలు ఆదరించేటప్పుడు ఎవరైనా ఎక్కడైనా పోటీ చేయొచ్చు, అంతే తప్ప ఇక్కడికే అక్కడికే తవరేస్తామన్నమాట అది వాస్తవం కాదు. ఎవరెక్కడైనా ప్రజలు ఎవరైనా సరే గతంలో సంగీత వెంకటరెడ్డి గారు సంగీత వెంకటరెడ్డి గారు కానీ, అదేవిధంగా మన వివిఎస్ చౌదరి గారు కానీ మరి ఎంతో ఎమ్మెల్యేలు చేశారు, అభివృద్ధి చేశారు. అభివృద్ధి అంటే మన చౌదరి గారు ఉన్నారు, ఆయన బైపాస్ రోడ్డు వేశారు. ఇవాళ మండపేట ఎక్కడికో ఉన్నతమైన స్థానానికి వెళ్ళింది. మరి పారిశ్రామికంగా అభివృద్ధి అయ్యి ఇవాళ మన నియోజకవర్గంలో టాప్ పొజిషన్లో ఉంది. తూర్పుగోదావరి జిల్లాలో పారిశ్రామికంగా డెవలప్ చేసి అందరూ ఏదో విధంగా అభివృద్ధి అయ్యారు. మన మండపేట నియోజకవర్గం ఎక్కువ అభివృద్ధి అవుతూ ఉంది. అదేవిధంగా మన సంగీత వెంకటరెడ్డి గారు మరి కాలువలు తవ్వించి, చెన్నారెడ్డి గారి టైంలో మురికాలువలు తవ్వించి ఈ రోజుకి పంటలు పండుతా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క విధంగా. అలాగే డాక్టర్ గారు ఉన్నారు, 120 ఎకరాలు మెండపాటకే బ్రహ్మాండమైన ల్యాండ్ ఇచ్చి ఎక్కువ మండపేట డబల్ డబల్ చేసేటటువంటి నాయకుడు మన కృష్ణారావు చౌదరి గారు. అదేవిధంగా మీ చేతుల మీద ఈ ప్రజల కష్టాలను ఆలోచించి ఏదో మన రాజమండ్రి అయితే దగ్గర ఉంటుంది, చాలా సంతోషం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు అభివృద్ధి చేయడానికి వచ్చే తప్ప పాడు చేయడానికి రాలేదు. అదేవిధంగా మన తోట త్రిమూర్తులు గారు మెండపాటకే ఎన్నో సేవలు చేశాడు. ఆయన మున్సిపాలిటీకి ఎన్నో 2-3 ఎకరాల పొలం చెత్త వేయడానికి ప్లేస్ లేకపోతే ఆయన పోరాడి మన మండపేట మున్సిపాలిటీకి మంచి ఆదరణగా అభివృద్ధి చేశాడు, ఎన్నో రోడ్లు చేశాడు, అన్నీ చేశాడు. ఆయన కూడా మన సేవలు ఉపయోగించుకున్నాం. అందుకని మీరు ప్రతి ఒక్కరు మీరు కూడా అభివృద్ధి చేయండి. మిమ్మల్ని ఎప్పుడూ కూడా అభివృద్ధి చేస్తూ ఉంటే మిమ్మల్నే కోరుకుంటారు. అంతేని ఒకరి మీద ఒకరు విమర్శించుకోవడం మన సాంప్రదాయం కాదు. అందుకని ఏంటంటే పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతారు తవ్వుతారన్న మొక్క కదా మాకు బాధాకరంగా ఉంది. మీరు చెప్పినట్టు మా ఎమ్మెల్సీ గారు అందరినీ తీర్మానంలో ఇవ్వండి అని చెప్పిన వల్ల మేము ఇవ్వటం జరిగింది. ఎమ్మెల్యే గారు మీరు ఆ ముక్క వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుతాం. మరి ఈ విషయానికి ఖండించడం జరుగుతూ ఉంది మా కపిలేశ్వరం మండలం నుంచి మా కార్యకర్తలు, వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ కూడా. మరి ఇంతటితో నేను.